bheemgal మండలం యూపీఎస్ బాబాపూర్ గ్రామంలో సీఎం కప్ 2026 మండల స్థాయి క్రీడా పోటీలను ఎంపీడీఓ గంగుల సంతోష్ కుమార్ ప్రారంభించారు. ఈ రోజు వాలీబాల్ మరియు ఖోఖో పోటీ నిర్వహిస్తారు. రేపు కబడ్డీ మరియు అథ్లెటిక్ నిర్వహిస్తారు. క్రీడల్లో గెలుపొందిన వారికి రేపు బహుమతులు ప్రదానం చేసి అట్టి టీంలను నియోజకవర్గ స్థాయి పోటీలకు నామినేట్ చేస్తారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ గంగుల సంతోష్ కుమార్ మాట్లాడుతూ విద్యార్థులు, యువతి యువకులు విద్యతో పాటు క్రీడల్లో కూడా రాణించాలన్నారు. సీఎం కప్ లాంటి క్రీడా పోటీలు నిజమైన క్రీడాకారులను వెలికి తీయడానికి దోహదం చేస్తాయన్నారు. విద్యార్థులు గెలుపోవడంలో క్రీడా స్ఫూర్తితో స్వీకరించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ స్వామి, ఎంపీఓ జావేద్, సర్పంచులు సమీర్, రమేష్, శేఖర్, ఉప సర్పంచ్ గోవర్ధన్, పాఠశాల హెచ్ఎం శేఖర్, పీడీ మరియు పీఈటీలు, పంచాయతీ కార్యదర్శి తదితరులు పాల్గొన్నారు.
గత కొన్ని రోజులుగా మా పీడీలు ఎవరు భూపతి గారు కానీ చిన్నయ్య గారు కానీ మా మహిళా పీడీలు తర్వాత వీరు చాలా కృషి చేస్తున్నారు. వాళ్ళు ఈ ప్రోగ్రాం సంబంధించిన ఏర్పాట్లకి ఎంత బ్రహ్మాండంగా ముగ్గులు వేసిరు చూసిరా. ముగ్గులు అంటే అవే, I mean coat వేసారు. గట్టిగా చెప్పలు కొట్టండి. వీళ్ళే కాకుండా ప్రైవేటు సంబంధించిన మా ఎంఈఓ గారు చెప్పంగానే ఆ ప్రైవేట్ స్కూల్ సంబంధించిన వాళ్ళకి చెప్తే వాళ్ళ అక్కడ నుంచి కూడా పీటీలను పంపించారు. ఎక్కడున్నా మా పంచాయత్ సెక్రటరీ లేకుండా ఏం జరగదు. ప్రోగ్రాం జరుగుతాయి ఏమన్నా? మా కార్యదర్శులు పక్క గ్రామాల కార్యదర్శులు పాపం ఇక లోకల్లా బాబాపూర్ పంచాయత్ సెక్రటరీ అనగానే మొత్తం ఏర్పాట్లు కూడా చేసిరు. ఇక్కడ టీచర్లకు వంట చేయించడము. కన్నా పెద్దది ఏంటిది? బడా బడా బిజినెస్ అవునా కదా? Wish all the best, wish all the best, wish all the best, wish all the best.